ఆంధ్రప్రదేశ్లో దర్శి రాజకీయాలు చాలా రసవత్తరంగా మారాయి. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా ప్రత్యర్థి పార్టీని చాలా జుగుప్సాకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులతోటి ఒక పైశాచికమైనటువంటి దాడి చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని ఛానల్స్ ఎక్కడ సందు దొరికిద్దా అక్కడ ఉన్నటువంటి ఐక్యతని చెడగొట్టే విధంగా కొన్ని మీడియాలో వీడియోలు వదులుతున్నారు. వీళ్ళందరికీ తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటనంటే, ఎప్పుడో ఒకసారి ఈ యొక్క ఇలాంటివి ప్రయోగిస్తే సక్సెస్ సాధించవచ్చు. కానీ దర్శి లాంటి నియోజకవర్గంలో ఇలాంటివి ఎవడూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే రాజకీయ చైతన్యం బాగా ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. చాలామంది ఈరోజు ఒకటే మాట్లాడుతున్నారు. కొంతమంది అయితే అసలు చాలా అసభ్యకరమైనటువంటి పదాలు వాడుతున్నారు, ముండా ఏదేదో పదాలన్నీ వాడుతున్నారు. అలాంటి వాళ్ళ గురించి అసలు నేను, ఎందుకంటే that is the scrap batch. తల్లి చెల్లి జన్మనిచ్చినటువంటి ఆడ వాళ్ళని గౌరవించని చేతగా అన్నటువంటి అలాంటి వాళ్ళు నాకు తెలిసి భూమి మీద బతికినా అన్నం తిని బతకట్ల వాళ్ళు, ఇంకేదో తిని బతుకుతున్నారు. అలాంటి అశుద్ధం తిని బతికే వాళ్ళ గురించి అసలు నేను మాట్లాడను. ఎందుకంటే పందుల గురించి మనం మాట్లాడుకోకూడదు, స్క్రాప్ అది అంతా. అట్లాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. కొంతమంది ఏదో మొన్న ఏదో పెట్టారు, పల్నాటి నాగమ్మ ఏ ఏ కామెంట్స్ అంటే పెద్దగా పెట్టారు. ఇన్ని కామెంట్స్ పెట్టినా కూడా మీరు ఎక్కడా కూడా ఆమె వ్యక్తిగత క్యారెక్టర్ ఎక్కడా కూడా బ్యాడ్గా చెప్పుకోలేకపోతున్నారు. That is the person. మీరు చూడండి, ఏదేదో పెడుతున్నారు, పల్నాటి నాగమ్మ అది అని చెప్తున్నారు. కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీ కుటుంబ వ్యవస్థ గురించి చిన్న ఉదాహరణ చెప్తా. కుటుంబం అంటే ఎలా ఉండాలో కూడా చెప్తా వినండి. గొట్టిపాటి నరసయ్య గారు చనిపోయిన తర్వాత గొట్టిపాటి భరత్ పరుచూరు నియోజకవర్గంలో కంటెస్ట్ చేశాడు. ఎన్నికలంటే అందరికీ తెలిసిన విషయమే, బాగా ఖర్చుతో కూడుకున్న విషయమే. మరి ఎన్ని కారణాల వల్ల, మరి ఏ కారణాల వల్ల తన తాతల తరం నుంచి సంపాదించినటువంటి ఆస్తులన్నీ కూడా తను ఇచ్చిన మాట కోసం ఖర్చు పెట్టిన వాళ్ళకి అప్పులకు చెల్లించాలి కాబట్టి అవి ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ అక్కని పిలిచి, అక్క ఇది నా పరిస్థితి, ఏం చేయమంటావు అని చెప్తే, ఆ రోజు భరత్ గెలుపు కోసం వాళ్ళ అక్క ఆ పరుచూరు నియోజకవర్గం అంతా కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు. అయిన తర్వాత మరి ఒక ఆడపిల్ల ఇంకొక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మీద పెత్తనం ఎంత లేదన్నా కూడా వాళ్ళ అత్తామామలది లేకపోతే వాళ్ళ భర్తది ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో నా తండ్రి చనిపోయాడు, ఆ ప్లేస్ని ఎవరు రీప్లేస్మెంట్ చేయాలి? నేనే రీప్లేస్మెంట్ చేయాలి. కాబట్టి నా తమ్ముడికి ఎవరు సపోర్ట్ ఉండాలి? నేనే ఉండాలి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా, మారు మాట్లాడకుండా సంతకం పెట్టి వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి తను.
ఒక గొప్ప వ్యక్తి తను. అది క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలా పెద్ద అమౌంటే అయినా నా తండ్రి స్థానాన్ని నేను రీప్లేస్మెంట్ చేశా కాబట్టి, తను చిన్నపిల్లాడు కాబట్టి తనకి ఈరోజు మనం ఒక సపోర్ట్ ఉండాలని చెప్పేసి మారు మాట్లాడకుండా సంతకం పెట్టి వచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు మీరు అభిమానించే వ్యక్తులు కూడా ప్రాపర్టీస్ డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయి. ఎట్లా ఉందో నేను చెప్పను, మీరు మాట్లాడుకోండి. అంటే ఒక మహిళ మీద అంత జుగుప్సాకరమైనటువంటి కామెంట్స్ పెడితే దర్శి ప్రజలు హర్షిస్తారనుకుంటున్నారేమో. ఆల్రెడీ దర్శిలో చాలామంది మహిళలు మాట్లాడుకుంటున్నారు కూర్చొని, అరే ఆ అమ్మాయిని చూస్తే లేకపోతే ఎక్కడా కూడా చిన్న ఒక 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 ఎరైజ్ చేయడానికి ఒక రిమార్కు కూడా లేదు. అలాంటి ఆ అమ్మాయి మీద ఇంత అసభ్యకరంగా ఒక పక్క మీ నాయకుడేమో మా చెల్లెలు అంటారు, అంటే మీ నాయకుడికి మాత్రమే తన చెల్లెలా? మీ సోషల్ మీడియాకి అమ్మాయి చెల్లెలు కాదా? 2014లో బ్రహ్మాండమైనటువంటి పోల్ మేనేజ్మెంట్ చేసినటువంటి నువ్వు ఈరోజు ఇట్లాంటి డాల్ డక్కరే సోషల్ మీడియా నమ్ముకొని ఎట్లా బతుకుతున్నావు నాకు అర్థం కావట్లేదు. నాకు అదే చాలా విచిత్రం అనిపిస్తుంది. 2014లో బ్రహ్మాండమైన పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు, అలాంటి వ్యక్తి ఇదేంటి ఇంత దారుణంగా ఇలాంటి స్క్రాప్నంతా తీసుకొచ్చుకొని రిక్వైర్మెంట్ పెట్టుకొని నీ పతనానికి నువ్వే తెచ్చుకుంటున్నావు. ఎంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నావు, ఎంత అసభ్యకరంగా కామెంట్స్ పెడుతున్నారు వాళ్ళు. ఇంకా బూత్ కామెంట్లు అయితే నేను వాటి గురించి ప్రస్తావించట్లా. కాబట్టి వ్యక్తిగతంగా వెళ్ళటం పెద్ద గొప్ప విషయం అనుకుంటే అన్ని కుటుంబాలలో ఏదో ఒక సందర్భంలో మనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్యామిలీలో ఫైనాన్స్ డిస్ట్రిబ్యూట్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని కారణాలు మిస్టేక్స్ ఉంటాయి, మన వ్యక్తిగత జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా బయటికి తెచ్చుకోవడం ద్వారా మీరు ఎక్కువగా మాట్లాడినప్పుడు ఎప్పుడోకప్పుడు అవతల కార్యకర్తలు కూడా బరస్ట్ అయ్యి ఎక్కువగా మాట్లాడితే తద్వారా మన క్యారెక్టర్ని మనమే డిగ్రేడ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మన క్యారెక్టర్ని మనమే డిగ్రేడ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. చాలామందిని చూస్తున్నాం, పెద్ద స్వాతంత్ర సమర యోధులు బయలుదేరి వచ్చినట్టు సొల్లు చెప్తున్నావు, నువ్వు పచ్చ కుక్క, మీరేమన్నా గాంధీ బిడ్డలా, మహాత్మా గాంధీ వారసత్వం తీసుకున్నారంటారా మీరు? మీరు ఏ పార్టీ జెండా కోసం పని చేయకపోతే మేము క్వశ్చన్ చెప్పినప్పుడు ఇదిగో సో అండ్ సో డెవలప్మెంట్ జరిగింది, సో అండ్ సో డెవలప్మెంట్ చేశారు, అది మాట్లాడండి, ఒప్పుకుంటాం. మాకొక్కరికే కులపిచ్చుంది, మీకే పిచ్చి లేదు. దర్శిలో మీకు డాక్టర్లు అంతా సర్టిఫై చేశారు, మీకు ఏ పిచ్చి లేదు. ఇలా మీ పార్టీలో ఎవరికి ఉందో రాష్ట్ర నియోజకవర్గం ప్రజలంతా కూడా అడుగుతున్నారు. ఒక సామాజిక వర్గానికి తప్ప నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్దగా ఆసక్తికరంగా లేరని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన పని లేదు, ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అలాగ నిజంగా లేకపోతే ఇలా ఎమ్మెల్యే క్యాండిడేట్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం మీకు ఉండేది కాదు.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే వ్యక్తిగతంగా ఒకరి మీద విమర్శలు చేస్తే, ఒక రాయి వాళ్ళ మీద వేస్తే మేము కూడా వేయగలుగుతాం. మా వాళ్ళు కూడా 1 2 3 మన కామెంట్స్ ఏదైనా పెడితే నేను చెప్తున్నా, చిచ్చి మన తల్లి వయసు ఉన్నటువంటి వ్యక్తి ఆమె, అలాంటి వ్యక్తుల గురించి అసలు మనం రాజకీయం కోసం ఓటు కోసం ఆడవాళ్ళని సోషల్ మీడియాలోకి లాగటం తెలుగుదేశం పార్టీలో లేదు, ఉండదు, ఉండబోదు కూడా. ఎట్లాగైనా గెలవాలి, ఏదో రకంగా గెలవాలి అనుకుంటున్న వాళ్ళు మాత్రమే ఇలాంటి వ్యక్తిగత దూషణలకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. ఈ డాల్ డక్కర్ సోషల్ మీడియాని నమ్ముకునే బదులు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మీకు, ఎందుకంటే మీకు ఆల్రెడీ నియోజకవర్గం బాగా కొట్టిన పిండి, ఈ డాల్ డక్కర్ సోషల్ మీడియా గుండా మీకే మైనస్ అవుద్ది. కావాలంటే రేపు 2024లో రాజకీయ విశ్లేషణ చేసుకోండి. ఖచ్చితంగా మేము మీకు ఎక్కడైనా డ్యామేజ్ అయిందని అంటే ఈ ఎదవలు పెడుతున్నటువంటి సోషల్ మీడియాలో పెట్టేటువంటి కామెంట్లే మీకు మైనస్ అవుతుంది. ప్రతి చోట అయితే డిస్కషన్ జరుగుతుంది. ఆయన ఏమో నా చెల్లెలు అంటున్నాడు, ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏంటి దరిద్రంగా కామెంట్లు పెడుతున్నారు. ఆ ప్రొఫైల్లో ఎలాంటి రిమార్క్ లేనటువంటి వాళ్ళు వాళ్ళ ఆమెని అంత కార్నర్ చేస్తున్నారంటే మనలాంటి సాధారణ మహిళ రేపు ఒకవేళ పొరపాటు నేను ఎమ్మెల్యే అయితే ఈ సైకో బ్యాచ్ మనం వదిలిపెట్టిద్దా అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఈవెన్ ఆడవాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు దీని గురించి. సో దానివల్ల మీకే ఎఫెక్ట్ అవుతుంది. ఈ మంచి కోరి చెప్తున్నాం. ఇక్కడ ఏదో మీరు కామెంట్లు పెడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు. భయం అనేది ఆ పదం వాళ్ళకి తెలియదు. ఏదో సాఫ్ట్గా ఉంది, ప్రతిదానికి నవ్వుతూ సమాధానం చెప్తుంది, ఏదో ప్రజాక్షేత్రంలో మీరు విమర్శలు చేసుకున్న ప్రజాక్షేత్రంలో ముందుకెళ్తున్న ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్నాం, మేము ఎక్కడో 1-2 చోట్ల రౌడీజాలు చేసి ఓట్లని లొంగ తీసుకుంటున్నాం, భయపడుతున్నారు అనుకుంటే అది మీ భ్రమే అవుతుంది. కాకపోతే కుటుంబ వ్యవస్థల్ని వ్యక్తిగతంగా బయటికి లాక్కోవటం కరెక్ట్ కాదు. 2014లో మీరు ఎలాంటి పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారో, ఈరోజు ఎలాంటి పోల్ మేనేజ్మెంట్ చేస్తున్నారో మీరు ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మీ ఆలోచన కరెక్ట్గా ఉందా లేదా చూసుకోమని మాత్రమే సజెషన్ చేస్తాను. ఎక్కడా కూడా నేను కామెంట్ చేయట్లా, అబ్యూస్గా చేయట్లా. ఎందుకు చెప్తున్నానంటే దర్శి నియోజకవర్గంలో ఎవరైనా ఎక్కువగా కానీ వెళ్తే ఖచ్చితంగా ప్రజలు మనం తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా మన కళ్ళ ముందు కనిపించింది. Thank you boss.